హాయ్ అందరికీ, welcome to our channel Teju Raghu. ఏంటి ఈ వీడియో అనుకుంటున్నారా? తమ్నెల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. అవును, మేము మేడారం రామప్ప వెళ్ళాము. అనుకోకుండా ప్లాన్ వేసాం. ఆ ప్లాన్ అనుకోకుండా వేయడం వల్లే సక్సెస్ అయింది అనుకుంటా. ఎన్ని రోజుల నుంచో ప్లాన్ చేసినాయి అన్నీ అట్టర్ ఫ్లాప్ అయిపోతాయి. అనుకోకుండా వేసింది మాత్రమే అది సక్సెస్ అవుతుంది. ఇదే ఎగ్జాంపుల్. ఎంతమంది అనుకోకుండా సడన్గా ప్లాన్ వేయడం వల్లనే సక్సెస్ అయింది అనుకుంటా ఈ ప్లాన్. అందరం కలిసి వెళ్ళినాం, సక్సెస్ఫుల్లీ స్టార్ట్ అయిపోయినాం. చలికాలంలో పొద్దున్న లేవడానికి ఎంత బద్ధకం ఉంటుందో, కానీ పొద్దున్న లేచి అంటే ఎర్లీ మార్నింగ్ లేచి ఇలా వెళ్తుంటే, ఈ మంచుని చూస్తుంటే, మంచు మధ్యలో ఆ సన్ రైజ్ చూస్తుంటే ఆహా ఎంత బాగుందో కదా, రోజు ఇలా లేస్తే బాగుండదు అనిపిస్తుంది. కానీ రియాలిటీకి వస్తే ఆ టైంకి మనం ఎప్పుడూ లేవం కదా. మధ్యలో టీ తాగడానికి ఆగినాం. అలా కొంచెం ఫన్ చేస్తున్నారు కీర్తన వదిన. ఈ వీడియో తీస్తానేమో అని చెప్పి ఇంకా సైడ్ అయిపోయింది.
రా అప్ప
రామప్ప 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 రావాలి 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 రామప్ప.
రామప్ప.
ఫైనల్గా వచ్చేసాం రామప్ప టెంపుల్కి. నా టెన్త్ క్లాస్లో ఈ టెంపుల్కి స్కూల్ తరపున వచ్చిన, అంటే ఇప్పుడు వచ్చిన మళ్ళీ ఇన్ని రోజులు రావడానికి వీలు కాలేదు. అంటే చెప్పాను కదా, ఎన్ని రోజుల నుంచి ప్లాన్ వేసుకున్నా ఆ ప్లాన్ ముందు రోజు అంటే ఎన్ని రోజుల నుంచి వేసుకుంటే అన్ని రోజులు డిలే అవుతుంది. అనుకోకుండా వేసుకుంటేనే మనం సక్సెస్ అవుతుంది. అలానే ఈ టెంపుల్కి రావాలని ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ ఇన్నాళ్ళకి తీరింది. కాకతీయ కాలంలో నిర్మించిన ప్రతి టెంపుల్ బాగుంటుంది అసలు. కాలంలో టెక్నాలజీ లేకున్నా కూడా పెద్ద పెద్ద బండలు తీసుకొచ్చి ఒకే దగ్గర పెట్టి అలా ఎంత మంచిగా చెక్కుతారో అవి ఒక్కొక్కటి ఎంత నీట్గా ఉంటుందో. శిల్పాలైనా ఆ శిల్పాలనే చూస్తే మనకు అర్థమవుతుంది ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, ఏ డైరెక్షన్లో రావాలి అనేది. మనం ఇప్పుడు ఇప్పుడున్న ప్రతిదీ బోర్డు పెట్టి చెప్తాము, కానీ వాళ్ళు శిల్పాలతోటే మనకు అర్థమయ్యేలా చూపించారు. చదువుకోనోళ్ళు చదువుకున్నోళ్ళు ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా శిల్పాలతోటే మన అందరికీ అర్థమయ్యేలా చూపించేశారు. అందుకే ఈ టెంపుల్ కట్టడానికి అంత టైం పట్టిందేమో, ఫార్టీ ఇయర్స్ పట్టిందంట ఈ టెంపుల్ నిర్మించడానికి. ఫస్ట్ మా టీచర్స్ ఇట్లా చెప్తుంటే అనిపించేది, అమ్మో అన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు ఏం చేశారు అని. నిర్మించడంలోనే ముసలోళ్ళు అయిపోయారు కావచ్చు అని అనుకున్నాను. కాకపోతే టెంపుల్ చూసినాక అర్థమైంది ఎంత నీట్గా ఎంత ప్లానింగ్గా ఉంది అనేది. నీట్గా, అందుకే ఇంత టైం పట్టిందేమో. ప్రతి ఒక్కటి డీటెయిల్గా నీట్గా అన్నీ కలగలిపి ఉన్న టెంపుల్ ఇది. ఈ టెంపుల్కి మరొక స్పెషల్ ఉంది. ప్రతి టెంపుల్కి మూలమూర్తి పేరుతోటే ఉంటుంది టెంపుల్ నేమ్ అనేది. కానీ ఈ టెంపుల్కి మాత్రం ఈ టెంపుల్ని నిర్మించిన శిల్పి పేరు రామప్ప, దేవుని పేరు శ్రీ రామలింగేశ్వర స్వామి. అలా కలిసేలా రామప్ప అని పెట్టారంట ఈ టెంపుల్ నేమ్. నాలుగు పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ నాలుగు స్తంభాలకు ఉన్న డిజైన్, పిల్లర్స్కి ఉన్న డిజైన్ బ్యాంగిల్ డిజైన్లో ఉంటుంది కదా, ఎంటిక చందు అంతా, అంటే ఆ కాలం నాటి డిజైనే ఇప్పుడు ఈ ట్రెండింగ్గా మారింది.
ప్రతి దాంట్లో సూది పట్టే అంత గ్యాప్తోని డిజైన్ చేశారు. చాలా చాలా గ్రేట్ కదా అసలు. ఆ శిల్పికి ఎంత టైం పట్టిందో. మళ్ళీ ఈ పిల్లర్స్ని నిర్మించడానికి ప్రతి ఒక్కదానికి లాక్ అనేది ఉందంట. ప్రతిదీ పార్ట్స్గా డివైడ్ చేసి ప్రతిదీ ఫిక్స్ చేశారంట. ఒకటి ఫిక్స్ చేశాకే ఇంకొకటి ఫిక్స్ చేసేటట్టుగా నిర్మించారంట దీన్ని. అందుకే ఇంత టైం పట్టిందేమో. ఈ రామప్పలో ఇంకొక స్పెషాలిటీ ఉంది, అదే గర్భగుడి పక్కకి పిల్లర్ ఉంటుంది, అది మ్యూజికల్ పిల్లర్ అంటారంట. ఆ పిల్లరే స్పెషాలిటీ. అక్కడ కనిపిస్తున్నది కదా కృష్ణుడు నిల్చున్న చెట్టు, దాన్ని టచ్ చేస్తే సరిగమలు వస్తాయంట, సౌండ్ వస్తుందంట. అదిన్నే మ్యూజికల్ పిల్లర్ అంటారు. నేను ఒక క్లిప్ తీయలేకపోయినా మిస్ అయిపోయింది. కృష్ణుడు నిల్చున్న చెట్టుని మాత్రమే టచ్ చేస్తేనే ఆ సౌండ్ వస్తుంది, మిగతా ఎక్కడ టచ్ చేసినా రాదు. అలా డిజైన్ చేశారన్నట్టు. టెంపుల్ నిర్మించడానికి మూడు వందల మంది శిల్పులు పనిచేశారంట. టెంపుల్ ఏంది ఇలా ఎత్తు వంపులు ఉంది అనుకున్నాను. అక్కడి వాళ్ళని అడిగితే చెప్పారు టెంపుల్ కొంచెం కుంగిందంట, కుంగుతుందంట కానీ టెంపుల్ పడిపోదంట. ఎందుకంటే అప్పుడు టెక్నాలజీ ప్రకారం శాండ్ బాక్స్ అనే టెక్నాలజీ తోటి ఇది నిర్మించారంట. అందుకు టెంపుల్ కుంగుతుంది కానీ కూలదంట. శాండ్ బాక్స్ అంటే ఏంటో నాకు అప్పుడైతే అర్థం కాలేదు, తర్వాత యూట్యూబ్లో చూస్తే అర్థమైంది. శాండ్ బాక్స్ అంటే కొద్ది లోతు, అంటే నేల మీద కొద్ది లోతు తీసి అందులో శాండ్ అంటే ఇసుక వేస్తారట. ఇసుక మీద ఈ పిల్లర్స్ అనేది అంటే టెంపుల్ అనేది నిర్మించారట. అలా నిర్మించడం వల్ల ఒకవేళ భూమి కుంగితే మాత్రం ఇసుక అనేది సమానం అవుతుందంట, కానీ కూలకుండా దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది అన్నట్టు. ఇలా ఎత్తు వంపులు ఉందంట టెంపుల్. ఏదో సరదాగా వెళ్ళిన వ్లాగ్ తీసుకుందాం వద్దాం అని అనుకున్నాను, కానీ టెంపుల్ చూస్తుంటే ప్రతిదీ చెప్పాలనిపిస్తుంది. ఇప్పుడు అప్పుడు పెద్దగా తీయలేదు నేను ప్రతిదీ డీటెయిల్గా. నేను అసలు డీటెయిల్గా వీడియోస్ తీయలేదు, ఏదో నార్మల్ వ్లాగ్ చేద్దామని అట్లా తీసిన. కానీ ఇది ఎడిటింగ్ చేస్తుంటే అనిపించింది, నేను తెలుసుకునే మీకు చెప్పాలనిపించింది, అందుకే చెప్పిన. మాత్రం అర్థం కాలేదు, లోపల ఒక శివుడు ఉన్నాడు, బయట ఒక శివుడు ఉన్నాడు, అసలు ఏంటిది అనేది నాకు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్లో చెప్పండి.
కన్నా దండం పెట్టుకా.
టెంపుల్ నుంచి అప్పుడే బయటికి రావాలనిపించలేదు, కాకపోతే మేము మేడారం వెళ్ళాలి కదా, అందుకే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాం.
అంచన్న భక్తునివే కదా, భయపడతారా అట్లా?
అందుకే కొండలు.
ఏదో వ్లాగ్ తీద్దాం అనుకున్నా, కానీ రామప్ప టెంపుల్ వ్లాగ్ తీసినట్టుంది ఇప్పుడు నేను. కాకపోతే అంత డీటెయిల్గా తీయలేదు, ఏదో కొంచెం వ్లాగ్ కోసమని అట్లా నాలుగైదు క్లిప్స్ తీసుకున్నాను, దాని గురించి మాత్రమే చెప్పగలిగిన.
చూడాలి నాయన, అది నాయన.
మస్తు తాగిండు, అన్ని తాగిండు.
మళ్ళీ లాస్ట్కి ఎట్లా సెట్ అయింది?
రిటర్న్ రాగా సెట్ అయింది.
హాస్పిటల్కి పోయినా, హాస్పిటల్కి పోయి ఒక రెండు గోళీలు వేసిన.
అక్కడ ఉంటుంది, క్యాంపులు ఉంటాయి కదా, ఆ క్యాంపులకు
ఆ.
గోళీలు వేసి వీడియో తీసి మొత్తం పెట్టాలా నేను అన్ని ఐదు పెట్టాలా యూట్యూబ్లో పెట్టు.
మెడిసిన్ తీసుకొచ్చుకున్నాడు ఒకటి. ఈ విజ్గడ పెగ్ల మీద పెగ్లేస్తే వీడు ముందల మీద ముందల.
విద్య విద్య వచ్చిందా బాబా?
అగో నవ్వుతున్నాడు, సిగ్గుపడుతుండు.
విద్య రాలే.
వెంకట్ వెంకట్
వెంకాడు విద్య వచ్చిన మన ముగ్గురం మన
మరి ఎందుకు సిగ్గుపడ్డావు నువ్వు ఇప్పుడు?
మన విజ్గడ అన్నాడు కదా,
ఆ, ఎల్ల- మన ముగ్గురము వెంకటేష్ గారు మాది.
సిగ్గుపడ్డాడు ఇప్పుడు.
అంటే వాడు రాలే, వాడు రాలే. వెంకయ్యాడు అయితే ఆపు ఆయన ఒకడే ఆ ఉడక అటు ఘోరం.
కాదన్నా, నువ్వు రాలేదని నీకు తెలుసు కదా, ఎందుకు సిగ్గుపడ్డావు?
సిగ్గుపడ్డాక అర్థమే.
మేడారంకి వచ్చినాం.
Hello guys, hello hello. AD ఆగో పెద్ద కోతి చిన్న కోతి.
అగో చిన్న ఫిష్లు.
ఒక కొబ్బరి చిప్ప మీ తప్ప లేదు కదా.
అందరు ఒకటే కాడ ఉండరు, మెల్లగా వారి. నేను పట్టుకున్నా.
దర్శనాలు అయిపోయినాయి, అందరు మొక్కులు చెల్లించుకున్నారు. ఇక మెయిన్ ఘట్టం ఏముంటుంది, బొమ్మలు. బొమ్మల నుంచి దాటాలంటే కష్టమే కదా. వాళ్ళకి కొంచెం షాపింగ్ చేసి పిల్లలకు కావాల్సినవి కొనిచ్చి ఇంకా ముందుకెళ్దాం. ముందుకెళ్ళే ముందు వీడియో బాగా లెంత్ అయిపోతుంది, అందుకే ఈ వీడియో ఇక్కడికి ఆపేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నెక్స్ట్ వీడియోలో ఏమేం వంటలు చేసుకున్నాం, ఎలా ఎంజాయ్ చేసాం అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంతవరకు బాయ్ బాయ్.